Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఈశ్వరయ్య, ఈశ్వరమ్మ అనే వృద్ధ దంపతులు ఉండేవారు. ఆ దంపతులు సీతాపురానికి చెందినవారు. వారు మరణించి సంవత్సర కాలం అయ్యింది. వారికి పిల్లలు లేరు. ఇద్దరూ ఎంతో కష్టపడి చాలా ఆస్తినే సంపాదించారు. అయితే ఆ ఆస్తిని ఎవరికీ ఇవ్వడం ఇష్టం లేక చనిపోయే ముందు ఆస్తినంతా అమ్మేసి డబ్బుగా మార్చారు. ఆ డబ్బుని ఎవరికీ తెలియకుండా మామిడి చెట్టు క్రింద పాతిపెట్టి వాటి మీద ఆశ చావక చనిపోయిన తరువాత భూతాలుగా మారి ఆ చెట్టు మీదే నివసించసాగారు. అయ్యా, మన ఆత్మకి ఎప్పుడు శాంతి కలుగుతుంది? మనం ఎప్పుడు స్వర్గానికి వెళ్ళిపోతాము అని అనుమానంగా అడిగింది భర్తని ఈశ్వరమ్మ. ఎప్పుడైతే మన డబ్బుని అర్హులైన వారికి అప్పచెప్తామో అప్పుడు మన ఆత్మకి శాంతి కలిగి దాంతో స్వర్గానికి వెళ్ళిపోతామే అని చెప్పాడు ఈశ్వరయ్య. మరైతే ఈ డబ్బునంతా ఎవరికి ఇద్దామండి? ఈ డబ్బుకి అర్హత కలిగిన వాళ్ళు ఎవరు? ఎలా తెలుసుకోవటం అని అనుమానంగా అడిగింది ఈశ్వరమ్మ. దానికి నేను ఒక ఉపాయం ఆలోచించాలే. ఇటుగా వెళ్లే వాళ్ళని ఆపి వాళ్ళకి మనం ఒక పరీక్ష పెడదాం. దానిలో నెగ్గిన వారికి ఈ డబ్బునంతా ఇచ్చేసి మనం ఆనందంగా స్వర్గానికి వెళ్ళిపోదామే అన్నాడు ఈశ్వరయ్య. ఆ పరీక్ష ఏమిటో భర్తనడిగి తెలుసుకుని, అయితే త్వరగా ఇటు వెళ్లే వాళ్ళని ఆపండి అంది ఈశ్వరమ్మ. ఆ పిలుస్తా ఉండు అంటూ అటుగా వెళుతున్న ఒక వ్యక్తిని, బాబూ ఒకసారి ఇలా రా అంటూ పిలిచాడు ఈశ్వరయ్య. అయితే ఆ వ్యక్తి ఎవరూ నన్ను పిలిచేది అని చుట్టూ చూశాడు. ఆ వ్యక్తికి చెట్టు మీద ఈశ్వరయ్య, ఈశ్వరమ్మ భూతాలుగా కనిపించారు. అంతే, భయంతో అయ్య బాబోయ్ దెయ్యాలు అని అరుచుకుంటూ అక్కడి నుంచి పారిపోయాడు. అయ్యో, ఉత్త పిరికివాళ్లాగా ఉన్నాడండి, వీడికి మన డబ్బు ఇవ్వకూడదు, వీడికి అసలు అర్హతే లేదు అంది ఈశ్వరమ్మ. అవునే అన్నాడు ఈశ్వరయ్య. కొంతసేపటి తరువాత ఇంకొక వ్యక్తి అటుగా వెళుతున్నాడు. ఏమండి, అదిగో ఇంకొక అబ్బాయి వెళుతున్నాడు, పిలవండి అంది ఈశ్వరమ్మ. అయ్యా, ఒక్కసారి ఇలారా అన్నాడు ఈశ్వరయ్య.
ఆ వ్యక్తి కూడా ఈశ్వరయ్యని ఈశ్వరమ్మని భూతాలుగా చూసి భయపడుతూనే, ఎందుకు నన్ను రమ్మంటున్నారు, నేను రాను అంటూ ధైర్యంగా చెప్పాడు. నిన్ను మేమేమీ చెయ్యమయ్యా, నీకు మేము సంపాదించిన సంపదనంతా మూటకట్టి ఇద్దామనుకుంటున్నామయ్యా అన్నాడు ఈశ్వరయ్య. ఏంటి, మీ సంపదనంతా నాకిచ్చేస్తారా? ఇది నిజమేనా అన్నాడు ఆ వ్యక్తి. నిజమేనయ్యా నేను చెప్పేది. నీకొక పరీక్ష పెడతాము, నువ్వు అందులో గనక నెగ్గితే మా సంపదనంతా నీకిచ్చేసి వెళ్ళిపోతామయ్యా. నా మాట నమ్ము, నిన్నేమీ చెయ్యము అన్నాడు ఈశ్వరయ్య. నిజమేనా అంటూ ధైర్యంగా దగ్గరికి వచ్చాడు ఆ వ్యక్తి. అవునయ్యా, నేను చెప్పేది నిజమే అన్నాడు ఈశ్వరయ్య. అయితే ఏం పరీక్ష పెడతారు అన్నాడు ఆ వ్యక్తి. ఏమీ లేదయ్యా, నువ్వు ఈ మామిడి చెట్టెక్కి చెట్టు మీద ఉన్న కాయలన్నీ కోసి కిందకు పడేయి. చెట్టు మీద కాయలన్నీ కొయ్యటం అయిపోయిన తర్వాతే మా సంపదనంతా నీకిస్తాము అన్నాడు ఈశ్వరయ్య. ఓ సింతేనా, కాయలన్నీ కోయటం ఎంతసేపు పని అంటూ గబగబా చెట్టెక్కాడు ఆ వ్యక్తి. అతడు కాయలను కోసి కిందకు వేస్తూ ఉన్నాడు. మరలా కొత్త కాయలు చెట్టుకు వస్తూ ఉన్నాయి. అలా చాలాసేపు కాయలను కోస్తూనే ఉన్నాడు గాని చెట్టు మీద కాయలు మాత్రం తరగడం లేదు. అమ్మో, ఇదేంటి ఇంతసేపు కోస్తున్నా చెట్టు నిండుగా కాయలే ఉన్నాయి, ఒక్కటి కూడా తగ్గుతున్నట్లేదు. అమ్మో, ఇక నా వల్ల కాదు ఈ కాయలు కొయ్యడం. ఎంతసేపని కష్టపడను, రెండు గంటలైపోయింది, ఇక నేను వెళ్ళిపోతాను, నాకు సంపద వద్దు ఏమీ వద్దు అనుకుంటూ చెట్టు దిగేశాడు ఆ వ్యక్తి. అదేంటయ్యా అప్పుడే దిగేశావు, చెట్టు మీద ఇంకా కాయలున్నాయిగా అన్నాడు ఈశ్వరయ్య. ఇదిగో దెయ్యంగారు, నేను ఇంటి దగ్గర కూడా ఒక గంట కంటే ఎక్కువసేపు కష్టపడను. అలాంటిది ఇక్కడ నేను రెండు గంటల పైన పనిచేశాను. అయినా సరే చెట్టు మీద కాయలు తరగడం లేదు. ఇక నా వల్ల కాదు. అసలు మీరు సంపద ఇస్తారో ఇవ్వరో తెలియదు. ఇవ్వకపోతే ఈ శ్రమంతా వృధానే అవుతుంది. ఇక నా వల్ల కాదు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అయ్యో, వీడు కాసేపు కష్టపడ్డాడో లేదో, అమ్మో ఇక మనం చెయ్యలేమనుకుని పారిపోయాడు. మనం ఎన్నేళ్లు కష్టపడితే ఇంత సొమ్మును కూడబెట్టాం, అలాంటిది వీడికి ఒక్క గంటలోనే ఇచ్చేస్తామా? వీడికి అసలు సహనం ఓర్పు అనేవే లేవండి. ఇలాంటోడికి మన సొమ్మును పొందే అర్హత లేదండి అంది ఈశ్వరమ్మ. నువ్వు చెప్పింది నిజమేనే అన్నాడు ఈశ్వరయ్య. అలా ఈశ్వరయ్య ఈశ్వరమ్మ వాళ్ళ సంపదని ఎవరికైనా ఇద్దామని చూస్తుంటే రావడానికి భయపడి కొందరు, వచ్చినా కూడా ఆ కాయలను కొయ్యలేక కొందరు ఆ సంపదని తీసుకోకుండానే వెళ్ళిపోతున్నారు.
అదేంటండి, మన సంపదని పొందే అర్హత గల వ్యక్తే లేడా? మన ఆత్మకిక విముక్తే లేదండి అని బాధపడసాగింది ఈశ్వరమ్మ. ఎందుకుండదే, కంగారు పడకు. మనం ఎన్నేళ్లు సంపాదిస్తే ఈ సంపదంతా వచ్చింది. అలాంటిది ఒక రోజులో ఒక పూటలోనే ఎవరికైనా ఇచ్చేస్తామా? చూద్దాం అర్హత గల వ్యక్తి ఎవరో అని ఈశ్వరయ్య అంటుండగానే రామాపురానికి చెందిన బసవయ్య అటుగా వస్తున్నాడు. బాబూ, ఇలా ఒకసారి రా అని పిలిచాడు ఈశ్వరయ్య. నన్నెవరు పిలుస్తున్నారు అని అనుకుంటూ చుట్టూ చూస్తున్న బసవయ్యకు ఈశ్వరయ్య, ఈశ్వరమ్మ భూతాలుగా కనిపించారు. కొంచెం భయపడుతూనే ధైర్యం తెచ్చుకుని, ఏంటి నన్ను పిలుస్తున్నారా? ఏం కావాలి మీకు అని అడిగాడు బసవయ్య. మాకేమీ వద్దుగాని నీకే మా సంపద ఇద్దామనుకుంటున్నామయ్యా అన్నాడు ఈశ్వరయ్య. మీ సంపద నాకివ్వటం ఏంటి? నాకేమీ వద్దు అన్నాడు బసవయ్య. అలా కాదయ్యా, ఊరికే ఏమీ ఇవ్వనులే, నీకొక పరీక్ష పెడతాను, అందులో నువ్వు నెగ్గితే కనుక మా సంపదనంతా నీకిచ్చేస్తాము, అప్పుడు మా ఆత్మకి శాంతి కలుగుతుంది, మేమిక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళిపోతామయ్యా, మా ఆత్మకు విముక్తి కలిగించి పుణ్యంతో పాటు ఈ సంపదను కూడా తీసుకో అయ్యా అన్నాడు ఈశ్వరయ్య. దాంతో బసవయ్య ఒక నిమిషం ఆలోచించి, సరే, మీ ఆత్మకు విముక్తి అంటున్నారు కాబట్టి మీ పరీక్షకి నేను ఒప్పుకుంటున్నాను అంటూ దగ్గరకు వచ్చాడు బసవయ్య. వచ్చి, ఇప్పుడేం చేయాలో చెప్పండి అని ఈశ్వరయ్యను అడిగాడు. ఏమీ లేదయ్యా, ఈ చెట్టెక్కి చెట్టు మీదున్న మామిడికాయలన్నీ కోసి కిందకు వెయ్యాలి. చెట్టు మీద ఒక్క కాయ కూడా లేకుండా కోస్తే నువ్వు పరీక్షలో నెగ్గినట్టు, అప్పుడు మా సంపదనంతా నీకిచ్చేస్తాం అన్నాడు ఈశ్వరయ్య. ఓ సంతేనా అనుకుంటూ చెట్టెక్కి కాయలు కొయ్యటం మొదలు పెట్టాడు బసవయ్య. అయితే కాయలు కోసి కిందకు వెయ్యగానే మరలా కొత్త కాయలు రావడం మొదలుపెట్టాయి. అలా చాలాసేపు కోస్తూనే ఉన్నాడు బసవయ్య. అబ్బా, ఈ కాయలేంటి ఎంతసేపు కోస్తున్నా తరగడం లేదు, ఇక నా వల్ల కాదనిపిస్తుంది. వెళ్ళిపోదామా అంటే పాపం ఈ ఆత్మలకు విముక్తుండదు. అదీ కాకుండా ఈ పరీక్షలో నెగ్గి సంపద తీసుకుని వెళితే ఆలస్యంగా ఇంటికి వెళ్ళినందుకు నా భార్య నన్ను తిట్టదు. అలా కాకుండా మధ్యలో వెళ్ళిపోయాననుకో, ఎందుకింత ఆలస్యంగా వచ్చావని నేను జరిగింది చెప్పినా వినకుండా నా భార్య నన్ను తిడుతుంది. అమ్మో, ఆ తిట్లు పడే బదులు ఇక్కడ కష్టపడటమే మంచిది అని అనుకుని మరలా కాయలు కొయ్యటం మొదలు పెట్టాడు బసవయ్య. ఈ పిల్లోడిని చూస్తుంటే బాగా కష్టపడే పిల్లోడ్లాగా ఉన్నాడండి. ఇంతకీ అసలు ఈ అబ్బాయిది ఏ ఊరు అని అడిగింది ఈశ్వరమ్మ.
ఈ అబ్బాయా, అదిగో చూడు అంటూ బసవయ్య ఎవరో చూపించసాగాడు ఈశ్వరయ్య. బసవయ్యకు నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. ఎవరూ లేకపోయినా మంచితనాన్ని చూసి అతడి మామగారు తన కూతురైన బసవమ్మను ఇచ్చి వివాహం చేశాడు. వారికి ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. అయితే బసవమ్మ పరమ గయ్యాళి, ఎప్పుడూ భర్తని సాధిస్తూనే ఉంటుంది. అయ్యగారు చూడు, ఏ కష్టమూ లేకుండా ఎంతసేపు పడుకుంటారో, కష్టమంతా నాకే. అయినా నా అమ్మ బాబుల్ని తిట్టాలి, ఏమీ లేనాడికి తీసుకొచ్చి కట్టబెట్టారు. ఒక పనోళ్ళా ఏమన్నానా, మొత్తం పని నేనే చేసుకోవాలి అని అరుస్తూ బొచ్చెలన్నీ కింద పడేయసాగింది. నిద్రలో ఉన్న బసవయ్య ఉలిక్కిపడి లేచి, అబ్బా మళ్ళీ మొదలు పెట్టేసిందా అనుకుంటూ మెల్లగా వంటగదిలోకి వచ్చి బొచ్చెలన్నిటినీ సర్దుతూ వంట చెయ్యబోయాడు బసవయ్య. ఆ లెగండి లెగండి, ఇక మీరు వంట చేస్తారు, చూసేవాళ్ళు అప్పుడు గాని నన్ను తిట్టుకోరు. అది చూడు, మొగుడు చేత వంట చేయిస్తుంది, అదేం పనులు చేయట్లేదని అనుకోవాలనేగా మీరు వంటగదిలోకి వచ్చి వంట చేస్తుంది. మీరు నాకేం చెయ్యొద్దులే గాని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ భర్తని వంటగదిలో నుంచి బయటకు పంపించేసింది. అటు పని చెయ్యలేక ఇటు పడుకోలేక అలా కూర్చుని ఉన్నాడు బసవయ్య. ఏమండి, పండగొస్తుంది, చీర కొనుక్కోనా అంటూ భర్త వద్దకు వచ్చింది బసవమ్మ. సర్లే కొనుక్కో అన్నాడు బసవయ్య. ఆ కొనుక్కో అని బాగానే చెప్తారు గాని ఒక్కరోజన్నా మీకిష్టమైన చీర నాకు చెప్పకుండా కొనుక్కొచ్చి నాకు బహుమతిగా ఇచ్చారా? ఎవ్వరు. అందరూ చూడండి వాళ్ళ భార్యలకి ఎన్నెన్ని బహుమతులు కొనుక్కొచ్చిస్తున్నారో, నాకు ఆ అదృష్టం లేదులే అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది బసవమ్మ. పాపం, నేను కొనుక్కొచ్చిస్తే కట్టుకోవాలనుకుంటుందేమో, ఈరోజు దుకాణానికి వెళ్ళి ఒక మంచి చీర కొనుక్కొచ్చిద్దాం అని అనుకుని ఆ రోజు పని అయిపోయిన తరువాత దుకాణానికి వెళ్ళి ఒక మంచి చీర కొనుక్కుని తీసుకువచ్చి భార్యకు ఇచ్చాడు బసవయ్య. దానిని చూస్తూనే బసవమ్మ ఆనందం కంటే కోపం తెచ్చుకుని, అసలు మీకు చీరల గురించి ఏం తెలుసానండి, చీర కొనుక్కొచ్చారు, ఇది చూడండి ఎంత చండాలంగా ఉందో, అదీ కాక ఎక్కువ ధర పెట్టి కొనుక్కొచ్చారు, అసలు మిమ్మల్ని చీర కొనుక్కురామని ఎవరు చెప్పారు అంటూ అరవసాగింది బసవమ్మ. ఎవరూ చెప్పలేదులేమే, నేనే కొనుక్కొచ్చాను, ఇప్పుడేమైంది, బానే ఉందిగా కట్టుకో అన్నాడు బసవయ్య. ఎక్కడ బాగుందండి, మీకు నచ్చిందేమో, నాకు నచ్చలేదు, అయినా ఇంకెప్పుడు నాకు చెప్పకుండా ఎలాంటివి కొనుక్కురాకండి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది బసవమ్మ. అలా బసవయ్య నుంచున్నా తప్పే, కూర్చున్నా తప్పే, ఏం చేసినా తప్పే, చెయ్యకపోయినా తప్పే. అలా ఏదో ఒక వంక చెప్పి ఎప్పుడూ భర్తను సాధిస్తూనే ఉండేది బసవమ్మ.
పాపం అలాంటి భార్యను భరించడం వల్లేనేమోనండి ఇంత కష్టాన్ని కూడా ఎంతో సహనంగా భరిస్తున్నాడు. ఇక ఈ పిల్లోడిని కష్టపెట్టొద్దండి, ఈ పిల్లోడికి మన సంపదనంతా ఇచ్చేద్దాం అంది ఈశ్వరమ్మ. అలాగేనే ఇతడికే మన సంపదనిచ్చేద్దాం అని చెట్టు మీద కాయలు లేకుండా చేసేశాడు ఈశ్వరయ్య. దాంతో బసవయ్య పరీక్షలో గెలిచాడు. ఇదిగో బసవయ్య, మా సంపదని నీకు ఇచ్చేస్తున్నాం అంటూ ఈశ్వరయ్య ఈశ్వరమ్మ వారి సంపద మూటను బసవయ్యకు ఇచ్చారు. ఇచ్చి, అయ్యా బసవయ్య, నాకొక సందేహం. నీ భార్య లాంటి భార్య ఎవ్వరికీ ఉండదు. అలాంటి భార్యను పెట్టుకుని కూడా అంత శాంతంగా ఎలా ఉంటున్నావయ్యా? నీ భార్యను వదిలేయాలని అనిపించటం లేదా అని అడిగింది ఈశ్వరమ్మ. నాకేం అనిపించటం లేదమ్మా అని నవ్వుతూ, ఎందుకంటే పాపం నా భార్య పెళ్లి విషయంలో ఎన్నో కలలు కనుంటుంది. కానీ వాళ్ళ అమ్మా నాన్న ఏమో నాకిచ్చి కట్టబెట్టారు. తను అనుకున్నట్లు నేను ధనికుణ్ణి కాదు గదా, అందుకే ఆ మాత్రం బాధ ఉంటుందిలే. ఆ బాధ తీర్చుకోవడానికే అప్పుడప్పుడు అలా అరుస్తూ ఉంటుంది. మనం విని విన్నట్లు చూసి చూడనట్లు వెళ్ళిపోతే సరిపోతుంది. అలా కాసేపు వదిలేశామంటే తర్వాత తనే మామూలుగా అయిపోతుంది. అలా కాదని నేను గొడవ పడితే అదే చిలికి చిలికి గాలివాన అయిపోతుంది. అందుకే నేనేమీ మాట్లాడనమ్మా, తన మీద అసలు నాకు కోపమే రాదు అన్నాడు బసవయ్య. అందరూ నీలాగే అనుకుంటే ప్రతి ఇళ్లల్లో గొడవే ఉండదయ్యా అంది ఈశ్వరమ్మ. సరే అమ్మా, అయితే ఇక నేను బయలుదేరతానే అంటూ వారికి ధన్యవాదాలు తెలిపి ఆ సంపద మూట తీసుకుని ఇంటికి ఆనందంగా బయలుదేరాడు బసవయ్య. బసవమ్మలో మార్పొచ్చి ఈ బసవయ్య తన భార్యా పిల్లలతో ఆనందంగా జీవితాన్ని గడపాలి అని ఈశ్వరయ్య ఈశ్వరమ్మ బసవయ్యను ఆశీర్వదించి వారి ఆత్మకు శాంతి కలగడంతో అక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళిపోయారు. ఈశ్వరయ్య ఈశ్వరమ్మ ఆశీస్సులు ఫలించి నిజంగానే బసవమ్మలో మార్పు వచ్చింది. బసవయ్య ఈశ్వరయ్య ఈశ్వరమ్మ ఇచ్చిన సంపదతో వ్యాపారం మొదలుపెట్టి వ్యాపారంలో అభివృద్ధి చెంది భార్యాపిల్లలతో నిండు నూరేళ్లు ఆనందంగా జీవించాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.